హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే దార్విని నిశాంత్ని చూసినప్పుడు చిన్నప్పుడు మా చెల్లి తమ్ముడు సేమ్ అంటే సేమ్ అలానే వెళ్ళే వాళ్ళు అనమాట. వాళ్ళే గుర్తుకొచ్చారు. సేమ్ అలాగనే వాళ్ళకి ఫన్నీగా ఒక నేమ్ అయితే పెట్టామన్నమాట చిన్నప్పుడు. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నా నోట్లో నుంచి ఆ నేమ్ అయితే వచ్చేసిందనమాట. ఇవాళ దార్వికి నిశాంత్కి సేమ్ నేమ్ అయితే పెట్టానన్నమాట. చాలా అంటే చిన్నప్పుడు జరిగినవన్నీ ఒక్కసారి మళ్ళీ రికాల్ చేసుకున్నట్టు అయిందనమాట. ఆ నేమ్ పిలుస్తూ ఉంటే నిశాంత్ దార్వి కూడా ఎంత నవ్వుకున్నారంటే అంత నవ్వుకున్నారనమాట. ఇంకా ఇవాళ అయితే వర్షం పడింది, చాలా పెద్ద గాలి వర్షం చాలా ఎక్కువ వచ్చేసిందనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా పడింది. రోజు వర్షం పడుతుంది కానీ మరి ఇంతలా పడలేదనమాట ఈ మధ్యకాలంలో. ఇక ఇవాళ అయితే ఆఫ్టర్నూన్ పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ మిల్క్ తోటి రైస్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, హెల్దీ కూడా అనమాట. మనము పచ్చి కొబ్బరి తింటే కొంచెం హెల్దీ, అది మార్నింగ్ తింటే హెల్దీ అనమాట. ఆ మిల్క్ తీసి నేను రైస్ చేశాను అనమాట, చాలా టేస్టీగా వచ్చింది. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
పద అన్న వస్తా ఉంటాడు, గుచ్చుకుంటుంది కదా, ఇట్లు మా అమ్మ ఎత్తుకుంటుంది. పడేస్తావు ఎక్కడైనా అమ్మలు, కీస్ పడేస్తావు. Give give it to me. ఇవ్వమ్మా, కింద పడిపోతాయి. ఒకవేళ దాంట్లో పడిపోయాయి అనుకో మళ్ళీ మనకి కీస్ ఉండవు. కీస్, యాక్సెస్ కార్డు ఇలాంటివన్నీ మా అమ్మ హోల్డ్ చేయాలి, కిట్ బేబీ కాదు. గా దా ఫాస్ట్ రా. యాక్సెస్ కార్డు ఇప్పుడు అవసరం లేదు, నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇవ్వమ్మా, కింద పడిపోతుంది చిత్తల్లి. చూ మళ్ళీ నేను ఇవ్వు ఇవ్వు.
ఒక్కసారి ఏమవుతాయి మామా? మామా, బయటికి వెళ్తే ఏమవుతాయి?
ఏమవుతుంది, మళ్ళీ ప్రెస్ చేసి లోపలికి రావాలి. నోట్లో ఎందుకు వేలు పెట్టుకుంటున్నావు?
మమ్మీ కావాలి అంటే.
అట్లా లాక్కొని వెళ్తున్నావు, ఇంకా రాలేదులే. చూస్తావా? ఏం చూస్తావు? ఇలా నుంచే కదా రావాలి, ఇట్లా నుంచే రావాలి. ఇంకా రాలే. చూడు ఎంతగా దెబ్బ తగిలిందో ఇక్కడ చీక్స్కి. ఇగో అన్న వ్యాన్ వచ్చేసింది. మెల్లగా ఇట్లా మా అమ్మ దగ్గర.
దా ఇలా సైడ్కి వచ్చేయండి, సైడ్కి రండి. బ్యాగ్ ఇచ్చే కన్నా. అయినా అయినా ఇవాళ బుక్స్ లేవు కదా, అందుకే నేను చాలా అసలు వెయిటే లేదు బ్యాగ్. తిన్నావా ఫుడ్? తిన్నావా? చేశారా నిషు? ప్రాక్టీస్ చేశారా? ఈరోజు అంతా ప్రాక్టీసే కదా.
రోజు ప్రాక్టీస్ చేయాలి.
ఏ లేగు మా పైకి లేగు. ఏ ఛీ నిషు, నో నాన్న, don't throw like that. ఏ ఛీ నిషు, నువ్వు వాష్ చేసుకోలేదు కదా హ్యాండ్స్, అలా మూతి మీద పెట్టకూడదు. పదండి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. పదండి పదండి. లంబు జంబు. నిషు, మీ ఇద్దరు పేర్లు లంబు జంబు, అట్లే ఉన్నారు ఇద్దరు.
దానికి పేరు మాన్స్టర్.
లంబు జంబు. లంబు అంటే హైట్గా ఉంటాడేమో, జంబు అంటే జంబు ఏమో తెలీదు. లంబు జంబు. హే లంబు, హే జంబు. పదా అమ్మ, పడిపోద్దమ్మ. ఎక్కడికి వాణి లాగుతున్నావు? అద లోపలికి. ఏయ్ ఏయ్ జో ఏయ్ నీకు పద పద లోపలికి పద. ఆడ దీపాలు ఉన్నాయి, దీపాలు ఉన్నాయి అక్కడ. పద లోపలికి పద. భలే అత్తైపోయినావులే నువ్వు జంబు, పద. ఏ ఏ ఏ ఏ జంబు ఇట్రా, చెప్పులు తీయు తీయు అన్నా. నిమ్మ చెప్పులు ఎత్తున్నాను పాప. నిషు నిషు పాప చెప్పులు ఎత్తున్నాను. సూపర్ నాన్న, సూపర్ రా.
అన్న చూస్తున్నాయి.
నీకు ఇష్టమా సాంగ్ అంటే?
వేస్తున్నా.
జిమ్నాస్టిక్సా? ఈ సాంగ్ వస్తే చాలు మేడం గారికి తెగ నచ్చేస్తుందనమాట. ఎక్కడున్నా కానీ ఇంకా డ్యాన్స్ వేయడం చేసేస్తుందనమాట. ఈవెన్ లిఫ్ట్లో కూడా వేసిందంట. వాళ్ళ డాడీ అయితే చెప్తున్నాడు నవ్వుకుంటూ. ఇంకా చేసి చేసి ఫైనల్ రిజల్ట్ అయితే ఇలా చేసిందనమాట.
పాము కూర.
పాలకోవా నీకు ఇష్టమా? నీకు ఇష్టమా పాలకోవా అంటే?
పాము కూర ఇష్టం.
ఏ పోద్ది, అట్లా చేయకూడదు.
పాము కూర ఇష్టం.
మమ్మీ ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చేస్తుంది తెలుసా? దార్వికి చిప్స్ చేస్తుంది, యమ్మీ యమ్మీ చిప్స్ చేస్తుంది. పద. నీకు ఇష్టమా మమ్మీ చిప్స్ అంటే? మమ్మీ చేసేవి ఇష్టం ఇష్టం. మెల్లగా పడిపోతావు పడిపోతావు, మూతి పగులుతుంది మళ్ళీ, బూబు అయిద్ది. నో. ఎక్కడ చూడాలి?
ఇక్కడ ఇది షాపింగ్.
ఏం చూడాలి? దా, ఓకే కమ్.
షాపింగ్.
షాపింగ్ ఉందా అక్కడ? నీకెప్పుడు షాపింగ్ తిరగడం అంటే చాలా ఇష్టం కదా నీకు? ఇష్టం స్వామి. పద.
చేస్తున్నా.
ఏ వద్దు, ఆంటీ వాళ్ళు కొడతారు, అట్లా వెళ్ళకూడదమ్మా, తప్పు. పద పద. పిచ్చమ్మ చూ మన స్వామి చూడాలే వెలుగుతుందో. పద పద, let's go. Come నానా, పద.
అమ్మా బుజ్జి తల్లి, గుడ్ గర్ల్ నాన్న నువ్వు. పడిపో పద. You welcome. ఇక ఇవాళ అయితే ఈవినింగ్ మల్టీగ్రెయిన్ ఆటా ఉంటుంది కదా, దాంతో అయితే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట స్టోర్ చేసుకోవడానికి. ఇదే దీంట్లో అయితే చిక్ పీస్, సోయా బీన్స్, ఇంకా కొన్ని వెరైటీ ఆఫ్ మల్టీగ్రెయిన్స్ అయితే ఉన్నాయన్నమాట. దాంతో అయితే సేమ్ ఇట్లా చపాతీ పిండిలాగా మనము రోల్ చేసేసుకొని మన దగ్గర షేప్స్ ఉంటే షేప్స్తో, లేదంటే నైఫ్తో కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో కొంచెము శనగబేడలు, అలాగనే జీలకర్ర, ఉప్పు, కారం అవన్నీ వేసుకొని చేసుకున్నాను అనమాట. ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసుకొని, అంటే ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెము మెత్తగా లేకుండా క్రిస్పీగా వస్తాయన్నమాట. దీంట్లో కొంచెం బియ్యం పిండి కూడా పడుతుంది. ఇవి వేసుకొని నేనైతే పిల్లలకి స్నాక్స్ లాగా అయితే ప్రిపేర్ చేశాను. బయట చిప్స్ అయితే నేను అస్సలు అంటే అసలు ఇవ్వను అనమాట, ఎప్పుడు ఇవ్వలేదు. చాలా అంటే చాలా రేర్, అసలుకి ఇయర్లీ వన్స్ కూడా కష్టమే అనమాట. బయట చిప్స్ అయితే నేను అస్సలు ఇవ్వను అనమాట. మోస్ట్లీ ఇలాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. లేదంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఇలాగ స్నాక్స్ అవి చేస్తుందనమాట, తన దగ్గర మాత్రం తీసుకుంటాను. అవి కూడా హోమ్ మేడ్ ఫుడ్ కదా, అందుకనేసే. ఇంకా బిస్కెట్స్ కూడా అవాయిడ్ చేయాలని ట్రై చేస్తున్నాను కానీ అసలు కుదరట్లేదు. బిస్కెట్స్ అయితే చాలా డేంజరస్ కిడ్స్కి అయితే, అసలు డైజెస్ట్ అవ్వదు, ఆకలి కూడా వేయదు. మా నిషాన్ టైంలో అయితే నేను బిస్కెట్ మిల్క్లో కలిపి పెట్టేదాన్ని అనమాట. అస్సలు అది చాలా తప్పు చేశాను అనమాట. దానివల్ల ఆకలే వేయదనమాట, చాలా మైదా ఉంటుంది. ఈవెన్ డాక్టర్స్ కూడా సజెస్ట్ చేయరు బిస్కెట్స్ పెట్టమని. ఇప్పుడు దార్విక్ అయితే టోటల్గా అవాయిడ్ చేశాను. మళ్ళీ ఇవి మంచిదన్నమాట, రాగి బిస్కెట్స్ అవి ఉంటాయి కదా, అవి మంచిది, అవి తినొచ్చు. కానీ ప్యాకెట్లో వస్తాయి కదా అవే పార్లేజీ, టైగర్ బిస్కెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే చాలా డేంజరస్ అనమాట. నిజంగానే అస్సలు పెట్టకూడదు.